హాయ్ అండి, welcome to our channel jessyhansy. ఈరోజు వీడియోలో ramzan స్పెషల్ sheerkhurma ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా స్టిక్కీగా కాకుండా, అతుక్కోకుండా, ముద్ద ముద్దలాగా కాకుండా, పేస్ట్ లాగా కాకుండా, గరిటె జారుగా ఉండేలాగా అచ్చంగా ramzan రోజు చేసుకునే స్వీట్ ఎలాగైతే ఉంటుందో అదే టెక్స్చర్తో వచ్చేలాగా ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనకి ఇది సేమియా అనేది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఏ టైంలో ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే మనకి సేమియా అనేది ముద్దలాగా కాకుండా ఉంటుంది అనేది చిన్న చిన్న టిప్స్ చెప్తూ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ వన్ లీటర్ పాలు తీసుకున్నాను. వన్ లీటర్ పాలు తీసుకొని కాగబెట్టాను. సో అది మరుగుతున్న టైంలో వన్ లీటర్ పాలకి రెండు కప్పుల వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. స్వీట్నెస్ అనేది మన ఇష్టం, మనం ఎంత స్వీట్ కావాలనుకుంటే దాన్ని బట్టి పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేయొచ్చు. సో షుగర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. షుగర్ మెల్ట్ అయిందా లేదా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం అస్సలు లేదనమాట ఈ సేమియా చేసే ప్రాసెస్లో. సో ఇంకా షుగర్ మెల్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఈ పాలపైన మూత అలాంటిది ఏది పెట్టకుండా కాసేపు అలా పక్కన వదిలేస్తున్నాను. ఈ ప్రాసెస్లో అంటే ఈ గ్యాప్లో మనం ఏం చేయాలంటే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు, బాదం, కిస్మిస్, చిరంజి, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్. సో కాజు బాదం కట్ చేసుకున్నాను, మిగతా అన్నీ కూడా డైరెక్ట్గా వేసేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి ఇది సన్న సేమియా, షీర్ కుర్మాకి యూస్ చేసే సేమియా చాలా సన్నగా ఉంటుంది. ఇది నేను స్పెన్సర్స్ నుంచి తీసుకున్నాను. దీంట్లో మనకి రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి వైట్ కలర్లో ఉంటుంది, అదేమో రోస్ట్ చేయనిది అనమాట. ఒకటేమో బ్రౌన్ కలర్లో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా దొరుకుతుంది. ఇదేమో రోస్ట్ చేసింది అమ్ముతారనమాట. సో ఈ రోస్ట్ చేసింది తీసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. సో దీన్ని మనము కవర్ పై నుంచి కానీ కవర్ ఓపెన్ చేసి కానీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇది మనకి రౌండ్గా చుట్ట చుట్టినట్టుగా వస్తుందన్నమాట. చుట్టూరుగా రౌండ్గా చుట్టలాగా చుట్టేసి ఇస్తారు. మార్కెట్లో ఎక్కడైనా కూడా అలాగే దొరుకుతుంది. వాటిని మనం హ్యాండ్తో ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం కుక్ చేసుకునేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఈజీగా ఉంటుందన్నమాట. నూడిల్స్ లాగా పెద్ద పెద్దగా వేలాడకుండా చిన్న చిన్నగా చిన్న సేమియాస్ లాగా ఉంటుంది అనమాట. అందుకని మనం క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి నెయ్యి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఎప్పుడైనా కూడా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. కంప్లీట్గా సిమ్లో పెట్టి మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రోస్ట్ చేసుకోవాలి. సో నేను ఒక్కొక్కటి వేసి ఫ్రై చేయకుండా అన్ని డ్రై ఫ్రూట్స్ ఒకేసారి వేసి ఫ్రై చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, చిరంజీ, వాటర్ మిలన్ సీడ్స్, కాజు, బాదం, కిస్మిస్ అన్నీ కూడా ఒకేసారి వేసేసి సన్నని మంట పైన ఓపికగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరగా అయిపోవాలి చేయాలి అన్న హడావిడిలో మాత్రం హైలో పెట్టి చేయకండి. డ్రై ఫ్రూట్స్ కానీ సేమియా కానీ మాడిపోయింది అంటే కంప్లీట్ స్వీట్ రెసిపీ మొత్తం కూడా స్పాయిల్ అయిపోతుంది అనమాట. ఆ మాడిపోయిన ఫ్లేవరే వస్తుంది. సో ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి కొంచెం నెయ్యి వేసుకొని మనం క్రష్ చేసి పెట్టుకున్న సేమియాని కూడా సన్నని మంట పైన రోస్ట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ రోస్ట్ చేసిందే కాబట్టి ఈ టైంలో ఇది ఎక్కువగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మనం తీసుకున్న సేమియా ప్రతి సేమియాకి కూడా ఈ నెయ్యి అనేది మంచిగా పట్టుకోవాలి కాబట్టి సిమ్లో పెట్టి కాసేపు అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో నెయ్యిలో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందే పాలను కాగబెట్టి షుగర్ వేసి కరిగించుకున్న పాలు ఏవైతే ఉన్నాయో దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సేమియాని అయితే యాడ్ చేసేసాను. ఈ సేమియాని మనం మళ్ళీ ఇప్పుడు కుక్ చేయాల్సిన అవసరం లేదు. పాలు ఆల్రెడీ వేడిగానే ఉన్నాయి కాబట్టి ఆ హీట్కే సేమియా అంతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. మనం మంట పెట్టి మళ్ళీ వాటిని ఉడికించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉడికిస్తే కనుక ఇవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి మొత్తం పేస్ట్ అయిపోతుంది, మ్యాష్ అయిపోయి పచ్చడిలాగా అయిపోతుంది. అందుకని ఇంకా మీరు ఎట్టి పరిస్థితుల్లో స్టవ్ ఆన్ చేయొద్దు. తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసి ఒక్కసారి కలిపి దీనిపైన ఎటువంటి మూత పెట్టకుండా పక్కన ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ పాల హీట్కి ఈ సేమియా అంతా కూడా మంచిగా కుక్ అవుతుంది. అండ్ పైనుంచి మీరు కావాలనుకుంటే మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. సో అది టోటలీ ఆప్షనల్. మిల్క్ మేడ్ వేయడం వల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం థిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి. పైనుంచి సాఫ్రాన్, రోజ్ పెటల్స్ అట్లా ఏవైనా ఉంటే ఎక్స్ట్రా గార్నిష్ కోసం వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా వీడియోలో. సో ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత నేను సేమియాని కలిపి చూస్తే ఎక్కడ కూడా అతుక్కోకుండా, ముద్దలాగా కాకుండా, పేస్ట్ లాగా కాకుండా గరిటె జారుగా వచ్చిందనమాట. దీన్ని చల్ల చల్లగానే సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ ramzanకి మీరందరూ కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. సో నేనైతే డెఫినెట్గా ఈ రెసిపీని అయితే మిస్ చేసుకోకండి, తప్పకుండా ట్రై చేయండి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy.